ప్లీజ్ సబ్స్క్రైబ్ ద టీవీ క్షణం మీ ముందు సమాచారం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత నిన్నటి దినం విశ్వకప్ పాలసీ మీద ఒక విధానాన్ని ప్రకటించడము జీవో నంబర్ నలభై మూడును తీసుకుని రావడం జరిగింది అంతకుముందు ఇసుక విధానంలో ఏ విధంగా దొరుకుతూ ఉందో ఎన్ని బ్రతుకులు చిత్రమైనాయో ఎన్ని జీవితాలు నాశనమైనాయో మనకందరికీ తెలుసు ఇసుక అనేటువంటి దాన్ని అంతకుముందు రెండు కంపెనీలకు ఇచ్చి ఆ కంపెనీల ఆధ్వర్యంలో ఇసుకలు పెద్ద పెద్ద ఇసుక డబ్బులు తయారు చేయడము అక్రమ రవా రవాణా ఇక్కడ నుంచి బెంగళూరుకు హైదరాబాదుకు మద్రాసుకు ఎక్కడెక్కడో పోతడం జరిగింది వాటి ద్వారా భవన కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడడము చిన్న చిన్న ట్రాక్టర్లు తీసుకున్న వాళ్ళు ట్రాక్టర్ ద్వారా ఇసుక తీసుకున్న వాళ్ళు చాలా ఇబ్బంది పడడము ఒక్కొక్క ఒక్కొక్కదాని ఒక్కొక్క టిప్పర్ విలువ ఎనిమిది వేలు పదివేలు పదివేల పర పైన కూడా పలకడం జరిగింది ఆనాడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కాలంలో కూడా చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు ఒక మాట చెప్పడం జరిగింది మేము వచ్చిన తర్వాత తప్పనిసరిగా ఒక వంద రోజుల లోపలనే ఇసుక పాలసీ మీద ఒక నిర్ణయం తీసుకుంటాం ఏదైతే ప్రజలకు ఇబ్బందికరంగా ఉందో ఆ ఇబ్బందులను తొలగేటువంటి విధంగా ఉచితంగానే ఇసుక సప్లై చేస్తామని కూడా చెప్పడం జరిగింది అన్నమాట చెప్పిన మాట ప్రకారంగా దాదాపుగా ఒక నెల రోజులు కూడా కానీ ఇంకా ప్రభుత్వం వచ్చి అయినా కూడా ప్రజల కోసము ఎవరైతే భవనాలు నిర్మించుకుంటూ ఉన్నారో వాళ్ళకు ఇబ్బంది కలగకూడదు అనేటువంటి ఒక అభిప్రాయంతో ఒక పాలసీని తీసుకురావడము ఇది కూడా ఇంటీరియర్ పాలసీ దీని మీద మళ్ళీ ఒక ఎంక్వైరీ వేసి దాని మీద పూర్తి స్థాయిలో సమగ్రమైనటువంటి ఒక పాలసీ తీసుకొని వస్తామని కూడా చెప్పడం జరిగింది సో ఈ పాలసీ ప్రకారంగా ఉన్నటువంటి రెండు కంపెనీలు ఫార్టీ త్రీ జీవో ప్రకారంగా ఎవరైతే ఇంతకుముందు రెండు కంపెనీలు ఉన్నాయి జీసీ కేసీ అనేటువంటి ఒక సంస్థ ఇంకొక సంస్థ వచ్చేసి వాళ్ళ ఆధీనంలో ఉన్నాయి ఆ విధంగా ఉన్నటువంటివి రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటిలో ఏ విధంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారు పాలసీ తీసుకున్నారో అటువంటి పాలసీలు అన్నీ కూడా ఈ ఫార్టీ త్రీ జీవో జీవో ద్వారా రద్దు జరిగింది అన్నమాట సో వీటి ద్వారా మా ప్రజలకు వచ్చేటువంటి ఒక బెనిఫిట్ అంటే ఎవరికైనా కూడా ఉచితంగానే ఇసుక సప్లై చేస్తామని చెప్పి చెప్పిన మాట ప్రకారంగా చంద్రబాబు నాయుడు గారు ఇసుక సప్పైన ఊరికే ఫ్రీగా తీసుకొని రావడం జరిగింది మరి ఫ్రీగా తీసుకొని వస్తూ కాబట్టి కేవలం వచ్చేసి ఆ జీఎస్టీ విలువ ఎంత ఉంటుందో అది సీనరీ ఛార్జెస్ ఎంత ఉంటుందో కేవలం రవాణా ఛార్జెస్ ఎంత ఉంటుందో అది మాత్రమే పే చేస్తే చాలు అని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది సో అది కూడా ప్రభుత్వమే పైనుంచి కాకుండా ఒక కమిటీ కలెక్టర్గా ఏ జిల్లాకు ఆ జిల్లా ఉన్నటువంటి కమిటీ వేసి జిల్లా కలెక్టర్ గారు దాని చైర్మన్గా ఉంటూ మిగతా అధికారులందరూ కూడా అందులో మెంబర్లో ఉంటూ వాళ్ళే ఒక పాలసీని తయారు చేయమని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది సో ఇది చెంపరూరిగా జరుగు జరుగుతుంది మరికొద్ది కాలంలో వచ్చేసి ఒక కమిటీని వేసి పూర్తి స్థాయిలో ఏ విధంగా చేస్తే బాగుంటుంది ఏ పాలసీ తీసుకొని వస్తే ప్రజలకు ఉపయోగకరంగా ఉంటుంది ఏ పాలసీ తీసుకొని వస్తే భవన కార్మికులకు ఉపయోగకరంగా ఉంటుంది అనేటువంటి ఒక అభిప్రాయాన్ని దృష్టిలో పెట్టుకొని తప్పనిసరిగా ఆ విధంగా తీసుకొని వస్తామని చెప్పేసి కూడా నేను అడిదిన చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది సో చెప్పిన మాట ప్రకారంగా ఇదే కాకుండా ఏ మాట అయితే చెప్పిన అనేక రకాలుగా వాగ్దాలు చేయడం జరిగింది అనేక రకాలుగా వాగ్దాలు చేసినటువంటి వాటిని కూడా వితిన్ ద షార్ట్ పీరియడ్లోనే ఏమైతే మనం చెప్పినామో అవన్నీ కూడా తప్పనిసరిగా నెరవేర్చిన బాధ్యత ఈ ప్రభుత్వము అంటే చంద్రబాబు నాయుడు గారి యొక్క అధీనంలో ఉన్నటువంటి ప్రభుత్వం వచ్చేసి తప్పనిసరిగా తీసుకోబోతారని చెప్పేసి కూడా మీ ద్వారా అందరికీ తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి పాలసీ పోయింది వెళ్ళిపోయింది పోయితే పాత పాలసీలు ఉన్నాయి అవన్నీ పోయినాయి బట్ ఇప్పుడు వచ్చే నిర్ణయించుకో అమలు అయ్యేటువంటి పాలసీ ఏమంటే జిల్లా కలెక్టర్ చైర్మన్గా ఉంటారు మిగతా అధికారులు మైనింగ్ శాఖ ఉంది జేసీలు ఉన్నారు వీళ్ళందరూ ఉన్నారు సో వాళ్ళందరూ కమిటీ మెంబర్లుగా ఉండి ఎంత రేటు ఫిక్స్ చేయాలా అనేటువంటిది కూడా ఆ కమిటీనే తీర్మానం చేస్తుంది పై నుంచి ప్రభుత్వం చేయదు అదేవిధంగా చంద్రబాబు నాయుడు చేయడం ఇక్కడ లోకల్గా ఉన్నటువంటి కమిటీనే ఫిక్స్ చేసి దాన్ని ఆ రేటు చెల్లిస్తే చాలు తప్పకుండా ఇసుక తీసుకోవడం అవకాశం అయితే ఉందన్నమాట ఇంతకుముందు మీరు చెప్పినట్టుగా వచ్చేసి జీ జే జీసీ కేసీ అనేటువంటి సంస్థ ఒకటి ఉన్నది అదేవిధంగా ఇంకో సంస్థ కూడా ఏదో ఉంది సంస్థ ఉండేది ఆ సంస్థ ద్వారా వచ్చేసి ఎక్కువ రేటు కంపుతూ ఉన్నారు సో మనం కూడా చూసినాం ఒక ట్రిపర్ పదివేలు రూపాయలు పదహైదు వేలు ఇరవై వేలు కూడా సందర్భాలు చాలా చూసినాం అన్నమాట మనం కానీ అటువంటి పాలసీ అంతా కూడా రద్దయిపోయింది కొత్త పాలసీ వచ్చే స్టార్ట్ అయ్యింది తప్పనిసరిగా ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు అది కూడా ఆన్లైన్ క్యాష్ పేమెంట్ కాదు డిజిటల్ పేమెంట్ డిజిటల్ పేమెంట్ ద్వారా వచ్చేసి డబ్బు పే చేయాలా అక్కడి నుంచి రిస్టర్ వచ్చేస్తానే సర్వ్ అవసరం అయితే ఉంది సో ఆ పాలసీలో ఇప్పటి నేను నడిచి జరగబోతుంది